Hi friends, welcome to my channel. దోశలు స్పాంజీగా రావాలంటే ఇట్లా పాటించండి. ఈ కొలతలతో చేస్తే స్పాంజి దోశలు వస్తాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి. 2 గ్లాసులు బియ్యానికి ఒక చిన్న గ్లాసు పప్పు పోస్తున్నాను, మినపప్పు. 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మెంతులు వేసుకొని 3 to 4 hours నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను 10 అవర్స్ నానబెట్టుకున్నా ఫ్రెండ్స్ బియ్యము. ఇప్పుడు ఒక కప్పు అటుకులు తీసుకొని దాన్ని కూడా నానబెట్టుకోవాలి. 2 టైమ్స్ కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లో బియ్యం వేసుకొని నానబెట్టుకున్న అటుకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పిండి నైట్ మిక్సీ పట్టుకొని నానబెట్టుకున్నాం కదా, మంచిగా ఉబ్బింది చూడండి, బబుల్ బబుల్గా వచ్చేసింది. దీంట్లో టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని దోశ వేసుకోవాలి. చూడండి ఎలా బబుల్ బబుల్ వచ్చేసిందో. సెకండ్ వైపు టర్న్ చేసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చాయో ఫ్రెండ్స్. పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే ఎమ్మి ఎమ్మీ ఉంటుంది కదా. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.